హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, మన ప్రభువును రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వింటూ, ప్రతి ఉదయం దేవునితో ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటూ, మరి దేవుని యొక్క వాక్య ధ్యానాలను మీరు కూడా మరి దేవుని యొక్క సన్నిధిలో నేర్చుకుంటున్నారని, వాక్య ధ్యానం చేయటం మనకెంతో ఆశీర్వాదకరమని, ప్రతి ఉదయము లేవడంతో దేవునితో సహవాసం కలిగి ఉండటం అది మన జీవితానికి, ఆత్మీయ జీవితానికి ఎంతో అవసరమని ప్రభు పేర మనవి చేస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ఆది కాండము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను. మొదటి దాని పేరు పీషోను. అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది. అక్కడ బంగారమున్నది. ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది. అక్కడ బోళమును గోమేధికములను దొరుకును. రెండవ నది పేరు గీహోను. అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది. మూడవ నది పేరు హిద్దీకెలు. అది అష్షూరు తూర్పు వైపున పారుచున్నది. నాలుగవ నది యూఫ్రటీసు. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదవబడిన వాక్య లేఖనము నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన దేవ, గొప్ప దేవ, ప్రతి ఉదయము దేవునితో ఆధ్యాత్మిక కార్యక్రమంలో ప్రతి ఉదయమునైనా నీ దైవ్యమనే లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేసుకునే భాగ్యం మాకు ఇచ్చినారు నాయన. అయ్యా, అందులోకి ఎంతగానో మేము స్తుతిస్తూ ఉన్నాం, మిమ్మల్ని మహిమపరుస్తూ ఉన్నాము నాయన. మీ నామము ఉన్నతమైనది, మీ నామము పరిశుద్ధమైనది. మీ పరిశుద్ధ గ్రంథములో మీరు వ్రాయించిన ప్రతి మాటను అయ్యా మేము ధ్యానం చేస్తూ ఉండగా నాయనా, సృష్టి యొక్క క్రమము, సృష్టిని మీరు ఎలా కలుగ చేశారు, ఈ సృష్టి యొక్క ప్రారంభము ఎంత వాస్తవికతంగా నైనా మీరు నైనా మా కంటికి కట్టినట్లుగా తెలియజేస్తూ ఉన్నారు. అట్టి వాటిని నాయన మీరు మాకు బోధిస్తూ ఉండగా రోజు మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని కూడా మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లలారా, మరి నిన్నటి దినాన్న ఆ దేవుడు మరి నేల నుండి నరు మట్టిని తీసి మరి నరుని చేసి వాని నాసికా రంధ్రములలో తన జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడని మనం నేర్చుకున్నాం. ప్రియదేవుని పిల్లలారా, ఇక దానికి కొనసాగింపుగా ఈరోజు మరి మిగతా భాగాన్ని ధ్యానం చేద్దాం. దేవుడైన యెహోవా ఎనిమిదవ వచనం, తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. దేవుడు తన రూపములో మానవుని నరుని సృజించి వాని నాసికారంధ్రంలో తన జీవవాయువును ఊది ఆయన ఏం చేశాడంటే, మరి తూర్పున తూర్పు దిక్కున ఏదేనులో అనేటువంటి, ఏదేను అనగా ఒక ఊరి, ఆ ఏదేను అనే ప్రాంతంలో ఒక తోట వేసి ఆ తోటను మరి సేద్యపరచడానికి ఆ తోటలో ఆ యొక్క నరుని తాను నిర్మించినటువంటి ఆ నరుని దానిలో ఉంచాడట. ప్రియదేని పిల్లరా, మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. ఏదెనులో దేవుడు ఒక తోట వేసి తాను సృజించినటువంటి నరుని దానిలో ఉంచాడు. అంతేకాదు, ఆ తోటలో మరి చూపునకు రమ్యమైనవి, తినుటకు ఆహారమునకు ఉపయోగపడేటువంటి ప్రతి ఫలవృక్షమును, మొక్కలను, మరి కూర మొక్కలను సమస్తమును ఆయన భూమి నుండి మొలిపించాడటండి. అంతేకాదు, మరి జీవవృక్షమును, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును ఆయన భూమి నుండి మొలిపించాడంట. ప్రియదేని పిల్లారా, మరి ఏదెనులో దేవుడు ఒక తోట వేయటం, ఆ తోటలో తాను నిర్మించిన తన రూపంలో చేసుకున్న మానవుణ్ణి అందులో ఉంచడం, అంతేకాదు ఆ మానవునికి ఉపయోగమైనటువంటి మరి తినుటకు ఆహారానికి ఉపయోగమైన ప్రతి మొక్కను, వృక్షమును, ఫలవృక్షమును ఆయన భూమి నుండి మొలిపించాడట. ప్రియదేని పిల్లరా, జాగ్రత్తగా విన్నారు కదా. దేవుడు ఫలమిచ్చు ఆహారముకు ఉపయోగపడేటువంటి ప్రతి మొక్కను ఆయన విత్తనము వేసి మొలిపించలేదు. అవి మరి ఒక్కసారిగా ఉపయోగపడేటువంటి విధముగా భూమి మొలిపించింది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియదేని పిల్లారా, దేవుడే ఈ సృష్టిని చేశాడనటానికి ఇది ఒక ప్రధానమైనటువంటి మరి కారణం, ఆధారం. ప్రియదేని పిల్లారా, మరి ఆ తోటలో తినటానికి ఆహారంకు ఉపయోగపడేటువంటివి, చూపునకు రమ్యమైనటువంటివి ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. మరి హిమాచల ప్రదేశ్ చలి ప్రాంతాలైనటువంటి ఆ ప్రాంతాలకు మనం వెళ్ళినప్పుడు అటు మరి యాపిల్ సాగు, ద్రాక్షల సాగు ఇవన్నీ మనకు కనపడతా ఉంటాయి. వాటిని మనం చూసినప్పుడు ఎంత అందంగా మరి దేవుడు ఈ సృష్టిని చేశాడో మనకు అర్థమవుతుంది. రకరకాలైన ఫళ్ళ పండ్ల వృక్షాలు, రకరకాలైన ద్రాక్ష వనాలు మనం చూసినప్పుడు అవి రకరకాల కలర్స్లో మరి అలాగుననే మరి నర్సరీస్ మనం చూసినట్లయితే మరి బెంగళూరు సిటీని మరి మనం దర్శించినప్పుడు అక్కడ కొన్ని కోట్ల రకాలైనటువంటి క్లోన్స్, మరి పూల మొక్కల మరి నర్సరీస్ మనం అక్కడ చూడవచ్చు. ప్రియదేని పిల్లారా, ఇంత అందంగా దేవుడు ఈ సృష్టిని చేస్తే అట్లాంటి దేవుణ్ణి విడిచిపెట్టి ఈ లోకంలో మానవ మస్తిష్కంలో నుండి వచ్చినటువంటి ఒక ఆలోచన, ఒక రూపాన్ని దాన్ని ఈ దేవుడిగా ఆపాదిస్తూ దానిని ఆరాధిస్తూ నిత్యమైన మరి సత్యవంతుడైన సజీవుడైన నేటికి మనతో మరి సహవాసం చేస్తున్నటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి తన జీవాత్మను మనలో ఉంచి తన రూపంలో చేసుకున్నటువంటి మానవుడు ఆ సత్యవంతుడైన దేవుణ్ణి, అసలు నిజ నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి ఈ లోకంలోని ప్రతిదానికి మహిమను ఆపాదిస్తూ దేవుని నామానికి వ్యతిరేకంగా తిరుగుతూ ఉన్నాడు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా? తన రూపంలో చేసుకున్న మానవుడు మరి మరి ఏ దేవుణ్ణి ఆరాధించక్కర్లేదు, నేనే దేవుణ్ణి అని చెప్పినటువంటి దేవుని విడిచిపెట్టి మరి దేవుళ్ళు అనబడినటువంటి వారిని, తనకు నచ్చిన వారిని దేవుళ్ళుగా చేసుకుని దేవుని యొక్క కోపాగ్నికి గురైపోతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, దేవుని సన్నిధిలో దేవుని చేత రక్షింపబడినటువంటి నీవు మరి ఇంత ఉన్నతమైన దేవుణ్ణి, మరి నిత్యమైన దేవుణ్ణి, సర్వాధికారి అయిన దేవుణ్ణి, సర్వోన్నతుడైన దేవుణ్ణి, ఆకాశ మహాకాశములకు పైగా ఉన్నవాడే అని నామం కలిగినటువంటి దేవుణ్ణి విడిచిపెట్టేసి ఆ దేవుని యొక్క గుణలక్షణాలను తెలుసుకుని కూడా చాలామంది మరి ఆ ఉన్నతుడైన దేవుని యొక్క నామాన్ని మరి తెలియని వారికి తెలియచెప్పడం, బైబిల్ గ్రంథం ఏం చెప్పిందో దాన్ని పాటించకపోవడం, ఆజ్ఞాతిక్రమాలు చేస్తూ నేటికి మరి దేవునికి కోపం తెచ్చి తెప్పించే వారిగా కూడా మారిపోతూ ఉన్నారు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి? దేవుడు ఏదేను అని ఒక తోటలో తాను నిర్మించిన నరుణ్ణి ఉంచాడు. ఎందుకో తెలుసా? ఆ ఆ పరిధిలో ఆ నరుడు ఉండినట్లయితే మరి క్షేమం, మరి మరి తనకు అవసరమైన ప్రతిదానిని దేవుడు అక్కడ సమకూర్చాడు. ఈరోజు దేవుడు నీ నుండి కూడా అదే కోరుకుంటా ఉన్నాడు. ఆయన పరిధిలో నీవు ఉంటే నీకు సమస్తాన్ని ఆయన నీ దగ్గరికి తీసుకొచ్చాడు. కానీ నువ్వేం చేస్తున్నావో తెలుసా? ఆయన ఇచ్చేటువంటి ఆ సమస్తమును విడిచిపెట్టి వ్యర్థమైన దానికోసం లేచినది మొదలు పండుకునేంత వరకు నువ్వు దుష్ట ఆలోచనలతో, దుష్ట ప్రవర్తన కలిగి చెడ్డ మార్గాల్లో మరి దుష్టుల ఆలోచన చొప్పున నడుస్తూ, పాపుల మార్గమున నిలుస్తూ, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుంటూ దేవుని నామానికి అవమానం తెస్తూ ఉన్నావు. కాబట్టి దేవుని పిల్లారా, దేవుడు ఒక ఉద్దేశంతో మరి ఆదాముని మరి అక్కడ ఆ యొక్క మరి ఏదెను తోటలో ఉంచగలిగితే ఆ తోటలో ఆయన చాలా చక్కగా మరి దేవుడు సృ దేవుడు సృష్టించిన మొలిపించిన ఆ ఫలవృక్షములను తింటూ, ఆ గడ్డి మొక్కలను, ఆ కూర మొక్కలను తింటూ ఆయన హ్యాపీగా బ్రతుకుతున్నటువంటి దినాలు.
రాము గారు ఒక ఐదు నిమిషాలండి టిఫిన్ చేస్తాను.
దేవుడు చాలా మంచిదిగా దానిని ఎంచాడు. దేని పిల్లారా, మరి మొక్క పుట్టితే సరిపోతుందా? మొక్క బ్రతకటానికి, జీవము కలిగి ఉండటానికి ఏం కావాలి? నీరు కావాలి. కాబట్టి ఎక్కడైతే దేవుడు తోట వేశాడో ఆ తోటలోనే ఆ తోటలో నుండి ఒక నది బయలుదేరి నాలుగు శాఖలుగా చీలిందంటండి. దానినే ఇక్కడ మరి మాట్లాడుతూ అంటున్నాడు. ఏదెనులో మరియు పదవ వచనం, మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలైన. మొదటి దాని పేరు పీషోను, అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది. అక్కడ బంగారమున్నది. ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది. అక్కడ బోళమును గోమేధికములను దొరుకును. రెండవ నది పేరు గి గిహోను, అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది. మూడవ నది పేరు హిద్దెకెలు, అది అష్షూరు తూర్పు వైపున పారుచున్నది. నాలుగవ నది యూఫ్రటీసు. ఇదేం పిల్లారా, ఈ నాలుగు నదులు ఆ తోటను తడపడానికి అక్కడ నుండి నాలుగు శాఖలుగా విడిపోయాయి అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. కాబట్టి ఈ మాటలు రాయించడానికి గల దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుడు మానవునికి ఉపయోగపడేటువంటి ప్రతి దానిని ఆయన చక్కగా చేశాడు అనటానికి నిదర్శనం. మానవునికి ఉపయోగపడటానికే ఆయన ఈ సృష్టిని చేశాడు తప్ప సృష్టి మానవుని మీద పెత్తనం చేయటానికి ఆయన చేయలేదు. కాబట్టి ఈ సృష్టి యావత్తు కూడా మరి దీనిని స్వాధీనపరచుకోమని దేవుడే ఆశీర్వదించాడు. దీనిని స్వాధీనపరచుకొని నీవు అభివృద్ధి చెంది దీన్ని స్వాధీనపరచుకుని దీన్ని లోపరుచుకోమని దేవుడు చెప్పాడు. దేనికి ఇలా లోపరుచుకోమంటే దాన్ని నీలోనికి తెచ్చుకోవడం కాదు, దానితో నీవు కలిసిపోవడం కాదు, దాన్ని చేసిన దేవునిని గుర్తించుకుని ఆయన నీవు అనుభవించమని నీకు ఇచ్చినటువంటి ఈ ఫలవృక్షములను, ఈ కూర మొక్కలను వీటిని తింటూ నీవు దేవునికి విధేయునిగా బ్రతకాలని, దేవునిని సేవించాలని, ఆయన నామానికి మహిమ తెచ్చేవానిగా బ్రతకాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. దేవుని పిల్లరా, దేవుని ఉద్దేశము వేరు, ఈరోజు మానవులు కల్పించుకున్నటువంటి ఉద్దేశాలు వేరు. దేవుని ఉద్దేశములో ఆ రోజు మరి మొదటి నరుడు ఉన్నట్లయితే ఈ రోజున పాపము మరి భూమి మీద ఇంత అతిక్రమాలు భూమి మీద ఉండేవి కావు. నా ప్రియ దేవుని పిల్లలారా, ఆజ్ఞాతిక్రమము పాపము, పాపము వలన వచ్చు జీతము మరణము. కాబట్టి దేవుని యొక్క బౌండరీస్లో దేవుడు మనల్ని ఎక్కడ ఉండమన్నాడు అక్కడ ఉంటే ఏ విధమైన ఇబ్బంది ఉండేది కాదు. ఈ రోజున కూడా అనేక మంది దేవుడు ఉండమన్న చోట ఉండకుండా, దేవుడు ఉంచిన చోట ఉండకుండా నలుదిక్కులుగా పారిపోవాలని, పరిగెట్టాలని పరిగెడుతూ ఉన్నాడు. దేవుని యొక్క ఉన్నతమైన పిలుపులో నుండి మరి తగ్గిపోతూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుడు ఉండమన్న చోట ఉంటున్నావా? దేవుడు బ్రతకమన్నట్లుగా బ్రతుకుతున్నావా? దేవుడు మరి ఆలోచించిన విధముగా నీవు ఆలోచించగలుగుతున్నావా? దేవుడు నిన్ను ఎక్కడ ఉంచితే అక్కడ నమ్మకంగా ఉంటున్నావా? నమ్మకత్వాన్ని కోల్పోయి ఆ దేవాది దేవుని యొక్క ఉద్దేశాన్ని, ఉన్నతమైన పిలుపును పోగొట్టుకుంటున్నావా? ఎలా నీవు బ్రతుకుతా ఉన్నావు? దేవుడు ఒక ఉద్దేశముతో నీకు ఉపయోగకరమైనటువంటి బౌండరీస్ని ఏర్పాటు చేసి దాంట్లో ఉంచితే దాని నుండి మరలా మరలా తప్పిపోతున్నావేమో, జాగ్రత్త. రక్షణ అనేటువంటి ఆ గోడను ఒకవేళ నీవు దాటి వెళ్ళిపోతావన్నావేమో, రక్షణ అనేటువంటి ఆయన రెక్కల నీడలో నుండి నువ్వు ఒకవేళ తప్పిపోతా ఉన్నావేమో, జాగ్రత్త. దేవుని యొక్క కనుసన్నల నుండి బయటకు పోతే నీకు ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి ప్రియ దేవుని పిల్లరా, దేవుని యొక్క బౌండరీలో, దేవుని యొక్క సన్నిధిలో దేవుడు మనల్ని ఎక్కడైతే స్థిరముగా ఉంచాడో అక్కడ మనం స్థిరంగా ఉండి నిత్యుడైన దేవునికి మహిమ తెచ్చేవారిగా బ్రతుకుతాం. అలాగున బ్రతికి దేవునికి ఇష్టలుగా మారదాం. దేవుడు మనల్ని అలాగున నడిపించునుగాక. ప్రార్థన. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ.
ఏ మంచి లేని మా బ్రతుకులలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు. ప్రతి ఉదయం దేవుని తినే ఆధ్యాత్మిక కార్యక్రమానికి అయా ఇదిగో తండ్రి అనేక మందిని అయా మీరు పురుకొల్పమని, అనేక మంది దీనిని నైనా చూసి నైనా ఇదిగో వారు కూడా నీ వాక్య ధ్యానాలను ధ్యానించేవారిగా మార్చి అనేక మందికి నీ సత్యాన్ని తెలిసే తెలియజేసేవారిగా నైనా మీరు తయారు చేయమని, మీకు విరోధమైన ప్రతి ఆలోచనను కొట్టివేయమని, అవును తండ్రి మీరుంచిన స్థానంలోనే స్థిరముగా ఉంటూ మీరిచ్చిన ఈ ప్రకృతిలోని సమస్తాన్ని నాయన మేము అనుభవించేవారిగా, మీ మీకు విరోధమైనటువంటి ఈ లోకములో లోకములోనిది ఏది కూడా నాయన మేము స్వీకరించకుండా మీరు మా కొరకు దేనినైతే ఏర్పాటు చేశారో దానిని మాత్రమే మేము సేవిస్తూ మీ ఆజ్ఞలకు, మీ కట్టడలకు, మీ న్యాయ విధులకు విధేయులుగా బ్రతకడానికి, మీ వాక్యానుసారముగా జీవించడానికి కృపచూపమని ఈ దినమ మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలను అయా ఇదిగో అనారోగ్యంతో ఉన్న వారిని ప్రతి ఒక్కరిని మీ పాదాల చెంతకు తెస్తూ ఎవరికి కావలసిన దీవెనలు వారికి అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.